బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే బీజేపీ అభ్యర్థుల నాలుగో జాబితాను ఆ పార్టీ విడుదల చేయనుంది. ఇందులో 15 మంది అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. వీరిలో 14 తమిళనాడు, ఒక పుదుచ్చేరి స్థానాల అభ్యర్థులున్నారు. ముఖ్యంగా నటి రాధికా శరత్ కుమార్ విరుధునగర్ నుంచి పోటీ చేయబోతున్నారు. అలాగే పుదుచ్చేరి నుంచి ఏ నమశివాయం, తిరువల్లూరు నుంచి పానవి బాలగణపతి, చెన్నై నార్త్ నుంచి ఆర్సిపాల్ కనగరాజ్, తిరువన్నామలై నుంచి అశ్వత్థామన్, నామక్కల్ నుంచి కేపీ రామలింగం, తిరుప్పూర్ నుంచి ఏపీ మురుగానందం పోటీ చేయనున్నారు. అలాగే పొల్లాచి నుంచి కె వసంతరాజన్, కరూర్ నుంచి వివి సెంథిల్నాథన్, చిదంబరం నుంచి కార్తియాని, నాగపట్నం నుంచి స్కామ్ రమేష్, తంజావూరు నుంచి ఎం మురుగానందన్, శివగంగై నుంచి దేవనాథన్ యాదవ్, మదురై నుంచి రామ శ్రీనివాసన్, తెన్కాశి నుంచి పి జాన్ పాండియన్ కు లిస్టులో చోటు దక్కింది. ఇక తొలి విడతలో 195 మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించిన బీజేపీ మలి విడత జాబితాలో 72 మంది అభ్యర్థులను వెల్లడించింది. మరోవైపు మూడో జాబితాలో కేవలం తమిళనాడు నుంచి పోటీ చేసే 9 మంది అభ్యర్థులను ప్రకటించింది.